నేను మీ నాగరాజుని. అయ్యా పద్మ దొరలారా, పద్మశాలి సంఘం జాతీయ సంఘం నాయకులారా, ఇక చాలు, మీరు దోసుకున్న చాలు, ఇక తిన్న చాలు. ఇప్పటికైనా రేపటి భవిష్యత్తు కోసం దృష్టిలో పెట్టుకొని యువతకు ప్రాధాన్యం ఇవ్వండి. వాళ్ళని మంచి మంచి పదవులలో నిలబెట్టి పోరాడే శక్తి వాళ్ళని కల్పించండి. మీరందరికీ వాళ్లకు స్ఫూర్తిదాయకంగా నిలబడండి. ఎందుకంటే చూడండి, మన తెలంగాణలో చాలా ఏరియాలలో అంటే పలు ప్రాంత పలు జిల్లాలలో కూడా ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి ఆ దొంగల జిల్లా అధ్యక్షుడిగా ఏర్పడ్డారు. ఆ దొంగలే రాజ్యాలు వెళ్తుర్రు. ఆ దొంగలకు ఇంటి పక్క కూడా తప్ప ఇంకెవరు కూడా తెలియదు. ఆ ఇంటి పక్క కూడా చక్కగా తెలియదు ఆ దొంగలకు. మరి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఏం పీకుతందుకు ఈ దొంగలు అధ్యక్ష స్థానంలో ఉన్నారు? కొత్త యువతకు అవకాశం ఇవ్వండి అంటే ఈ దొంగలు వాళ్ళకు అవకాశం ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇలా పాపాల పుట్టని వాళ్ళు ఏడ తోముతారు అని వాళ్ళు కొత్త యువతర యువరక్తానికి వీళ్ళు అవకాశం ఇవ్వడం లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నల్లగొండ పట్టణం విషయం కాడికి వస్తే, పద్మశాలి సంఘం ఆస్తుల కాడికి వస్తే ఓ రెండు పద్దెనిమిది వందల గజాల స్థలం భక్త మార్కొండ స్వామి టెంపుల్ పేరు మీద పద్దెనిమిది వందల గజాల స్థలం ఉంది. ఓ రెండు ఫంక్షన్ హాల్ ఉన్నాయి. నాలుగు అంతస్తుల భవన నిర్మాణం ఉంది. కిరాయిల రూపంలో ఓ రెండు అంతస్తుల భవనం నడుస్తూనే ఉంది అది. మరి దీని మీద వచ్చే ఆదాయాలు చెప్పరు, వీళ్ళు ఎటు పోతున్నాయో చెప్పరు, ఈ అసలు ఈ ఆస్తులు ఎవరి పేరు మీద తెలియదు, కానీ వీళ్ళు ఎక్కడున్నాయో కూడా చెప్పరండి. ఇది ఖచ్చితంగా ఈ ఆస్తుల వివరాలు కూడా నేను బయటికి తీసుకొస్తా. ఒక నల్లగొండ పట్టణాన్ని తీసుకొస్తే మీకు ఇన్ని ఆస్తులు కనపడ్డాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఆస్తులు ఉన్నాయో మీరు ఒక్కసారి గమనించండి. అదేవిధంగా బెల్లంపల్లి విషయానికి వస్తే అక్కడ నా గవర్నమెంట్ నుంచి ఒక సర్క్యులర్ ఉంది వచ్చిందండి. బెల్లంపల్లిలో ఒక గుడి దేవాలయం నిర్మిస్తామంటూ మనలోని కొంతమంది కుల దొంగలు ఆ ప్రాంతాన్ని, ఆ స్థలాన్ని దోచుకు తిన్నారంట. ఆ గుడి నిర్మాణంలో అవకతవకలు జరిగాయంట. దాని నుంచి గవర్నమెంట్ సర్క్యులర్ ఇష్యూ చేసింది, ఎంక్వైరీ కమిషన్ పెట్టింది. అయినా కూడా అక్కడున్న మన కుల పెద్దలు వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి దాన్ని ఎక్కడికక్కడ దాన్ని నేల తొక్కేస్తుర్రు ఆ మంచిర్యాల బెల్లంపల్లిలా. మరి అది ఎందుకు బయటికి తీయట్లేరు? ఈ జాతీయ రాష్ట్ర సంఘం నాయకులు ఏడ వన్నరు, ఏం పీకబోయారు అనేది నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా అండి. ఇక జాతీయ స్థాయికి వస్తే తొండమాన్ దేవస్థానం ఉంది. పద్మావతి అమ్మవారు మన కుల ఇంటి ఆడపడుచు. ఆమె పద్దెనిమిది ఎకరాల స్థలం ఉందంట. ఐదు వందల ఏళ్ల కింద చరిత్ర ఉంది కడప శాసనంలో. ఎకరాల స్థలం ఎక్కడికి పోయిందో కూడా ఈ దొంగలు తెలియదు. కొంతమంది మనలోనే దొంగలు దోచుక తిన్నారని కొన్ని పేపర్లలో వచ్చిందండి. ఆ పేపర్ కటింగ్లు కూడా నా కాడ ఉన్నాయి. ఆఖరికి పోను అడుగు పొడుగు ఐదు వందల గజాలు రెండు వందల గజాలు మిగిలి ఉందంట. దాన్ని కూడా ఎసరు పెడతానికి దొంగలు ప్రయత్నం చేస్తున్నారు. మరి జాతీయ స్థాయి దొంగలు ఏడబడినారో తెలవట్లేదు. దాని మీద పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ నాగరాజు, వానపల్లి నాగరాజు అనే ఒక వ్యక్తి ఆ జిల్లా అధ్యక్షుడుండి దాని గురించి తీవ్ర స్థాయిలో ఫైటింగ్ చేస్తుండు, పోరాటం చేస్తుండు. దానికి మీరు అందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందండి. అందరూ రాష్ట్రాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆ స్థలాన్ని మనం కాపాడుకో అవసరం ఎంతైనా ఉంది. ఇక మూడో విషయానికి వస్తే ఈ విశాఖపట్నం నుంచి విజయనగరం పోయే దారిలో ఒక ప్రాంతం ఉంటదండి. ఆ ప్రాంతం పేరు నేను చెప్పదలుచుకోలే. ఆ మా ఆ ఏరియాకు ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త ఆయన అవినీతి కొప్పులు బయటికి తీసుకొచ్చిండు. గుడి స్థలం కడతామని చెప్పిండు, స్థలంలో గుడి కడతామని చెప్పేసిండు, నిధులు సేకరించిండు, ఆ అవి కూడా గోల్మాల్ చేసిండండి. ఆయన ఆ కొప్పులు మొత్తం విడదీసుకొని అవినీతి కొప్పులు బయటికి తీసుకొచ్చిండండి. ఇదేమని ప్రశ్నించిన ఒక కుల బిడ్డని సంఘ బహిష్కరణ చేసిండు, కుల బహిష్కరణ చేసిండు, దాడులు చేయించిండు. కానీ ఈ కుల దొంగలు ఆయనకు ఏమాత్రం సపోర్ట్ లేకుండా పోయిందండి. ఆయన పేరు శ్రీనివాసరావు, బాధితుడు. ఆయన కూడా నాకు ఫోన్ చేసిండు, ఆయన సమస్యలు చెప్పుకుండు. ఇలా చెప్పుకుంటా పోతే చాలా వివరాలు బయటకు వస్తాయండి. ఇంకో అతను దమ్మాయిగూడలో అని పేరే సీత అంట. ఆ సీత మామూలు సీత కాదండి, పేరుకే సీత గాని వాడు చేసే అన్ని శూర్పణఖ పనులే అంట. ఆయన వివరాలు కూడా మీకు బయటికి తీసుకొస్తా. దమ్మాయి కూడా దుమ్ము రేపే న్యూస్, ఇలాంటి రకరకాల న్యూస్ మీ ముందుకు తీసుకొస్తా అండి. ముందు ముందు అన్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.